Good morning students. ఈరోజు మనం జ్ఞానేంద్రియాలు అను పాఠం గురించి నేర్చుకుందాం. చివరి అంశమైన చర్మం గురించి, చర్మ నిర్మాణము, చర్మం గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్మానికి వచ్చే కొన్ని రకాల వ్యాధుల గురించి కూడా ఈరోజు మనం తెలుసుకుందాము. మన శరీరంలో స్పర్శ జ్ఞానాన్ని కలిగించే జ్ఞానేంద్రియము చర్మము. మన శరీరంలో అన్ని అవయవాల కంటే పెద్ద అవయవం కూడా చర్మమే. స్పర్శ అంటే మీ అందరికీ తెలుసు కదా, మనం చలి, వేడి, నొప్పి వీటన్నిటి భావాలను అనుభూతి చెందుతాం. ఇలా అనుభూతి చెందడానికి కారణమే మన చర్మము. చర్మము శరీర ఉష్ణోగ్రతను క్రమపరుస్తూ ఉంటుంది. మన శరీరానికి ప్రాథమిక రక్షణ మన చర్మమే. అంతేకాకుండా చర్మము శరీరంలో విడుదలైన అనేక రకాల వ్యర్థాలను చెమట రూపంలో బయటకు పంపిస్తూ ఉంటుంది. చర్మము స్పర్శ గ్రాహకాలను కలిగి ఉంటుంది. ఈ స్పర్శ గ్రాహకాలు మనకు స్పర్శ జ్ఞానాన్ని కలిగిస్తూ ఉంటాయి. చర్మం యొక్క నిర్మాణం గురించి నేర్చుకుందాము. చర్మంలో బాహ్య చర్మము, అంతఃచర్మము అనే రెండు ముఖ్య భాగాలు ఉంటాయి. ముందుగా బాహ్య చర్మం గురించి. బాహ్య చర్మము మనల్ని రక్షణను కలిగించే పొర. దీనిలో స్వేదరంధ్రాలు, రోమాలు ఉంటాయి. బాహ్య చర్మము తిరిగి మూడు పొరలుగా విభజింపబడి ఉంటుంది. ఈ మూడు పొరలులో మొదటిగా కార్నియం పొర. నిర్జీవ కణాలను కలిగి ఉన్న వెలుపలి పొరను మనం కార్నియం పొర అని అనుకుంటాము. గ్రాన్యులార్ పొర, దీనిలో జీవ కణాలు కలిగి ఉంటాయి. అంటే జీవ కణాలను కలిగి ఉన్న మధ్య పొరే గ్రాన్యులార్ పొర. మాల్ఫీజియన్ పొర, విభజనలు చెందే శక్తి గల పొరని మనం మాల్ఫీజియన్ పొర అని అంటున్నాము. బాహ్య చర్మం కింద అంతఃచర్మం ఉంటుంది. ఈ అంతఃచర్మం స్థితిస్థాపక సంయోజక కణజాలంతో తయారై ఉంటుంది. దీనిలో స్వేద గ్రంథులు, తైల గ్రంథులు, రోమ పుటికలు, రక్తనాళాలు, క్రొవ్వులు ఉంటాయి. ఇక్కడ మీకు పటంలో కనిపిస్తున్న కణాన్ని మెలనిన్ అంటాము. మెలనిన్ అంటే మీ అందరికీ తెలుసు కదా, మెలనిన్ అనేది ఒక రకమైన వర్ణ ద్రవ్యము. ఇది సూర్యకాంతి యొక్క హానికర ప్రభావానికి మన శరీరము, చర్మము గురి కాకుండా మనల్ని కాపాడుతూ ఉంటుంది. స్పర్శకు స్పర్శ గ్రాహకాలు, పీడనానికి పాసినియన్ గ్రాహకాలు, ఉష్ణోగ్రతకు నాసిప్టార్లు వంటి ప్రత్యేకమైన గ్రాహకాలను చర్మం కలిగి ఉంటుంది. స్పర్శకు, పీడనానికి, ఉష్ణోగ్రతకు చర్మం సూక్ష్మగ్రాహ్యతను కలిగి ఉంటుంది.
చర్మం గురించి తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాము. మనం ప్రతిరోజు స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు తప్పనిసరిగా శరీరాన్ని సబ్బుతో శుభ్రం చేసుకోవాలి. చర్మం మీద దద్దుర్లు, మచ్చలు వంటి లక్షణాలు ఏవైనా కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. చర్మానికి వచ్చే వ్యాధుల గురించి నేర్చుకుందాం. పొంగు, ఆటలమ్మ వంటి వైరస్ వ్యాధులు మనకు వచ్చే ప్రమాదం ఉంటుంది. కుష్టు, ఇది ఒక రకమైన బ్యాక్టీరియా వ్యాధి. తామర వంటి ఫంగస్ వల్ల వచ్చే వ్యాధులు కూడా చర్మానికి వస్తాయి. కొన్నిసార్లు విటమిన్ల లోపం వల్ల పెల్లగ్రా అనే వ్యాధి కూడా వస్తూ ఉంటుంది. ఇది మెలనిన్ అనే వర్ణద్రవ్యము లోపం వల్ల శరీరంలో వచ్చే బొల్లి అనే వ్యాధి.